అదే మా ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలు నడిచేవి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలు నడిచేవి లాభాపేక్ష ప్రభుత్వానికి లేదు అందుకనే బెల్ట్ షాపులు అన్నీ రద్దు చేసినాం అందుకే షాపులు కూడా సంఖ్య తగ్గించడం అందుకే టైమింగ్స్ పెట్టి మరి షాపులు నడిపాం ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్గా పెట్టాల ఇల్లీగల్ పర్మిట్ రూములు లేవు రద్దు చేసినాం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి గవర్నమెంట్ షాపుల్లో అమ్మక ముంపు స్కాన్ చేసి అమ్మేటోళ్ళు డైనమిక్గా క్యూఆర్ కోడ్ సిస్టమ్ తెచ్చింది మేమే ఇంతకుముందు లేదు క్యూఆర్ కోడ్ మా ప్రభుత్వం వచ్చినా కానీ క్యూఆర్ కోడ్ సిస్టమ్ తెచ్చినాం ట్రాన్స్పరెన్సీ ఉండాలని ఎంపానల్డ్ డిస్టరీస్ నుంచి మాత్రమే లిక్కర్ వచ్చేది ఆ ఎంపానల్డ్ డిస్టరీస్ కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి డిస్టరీలు పెట్టినోళ్ళు ఆ ఎంపానల్డ్ డిస్టరీస్ కూడా మేము మేము ఎంపానల్ చేసింది కాదు చంద్రబాబు నాయుడు గతంలో ఎంపానల్ చేసినట్లే అంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఫ్యాక్టరీలు పెట్టి దాన్ని ఎంపానల్ చేసుకునే కార్యక్రమం చేస్తే అక్కడ క్వాలిటీ మధ్యమనే అనేది దొరుకుతుంది ఆ క్వాలిటీ మధ్యానికి క్యూఆర్ కోడ్ పెట్టి ట్రేస్ చేసి గవర్నమెంట్ షాపులలో గవర్నమెంటే దాన్ని అమ్మితే అమ్మే ముందు ప్రతి బాటలను స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమ్మితే ప్రజలకు మంచి ఆరోగ్యం అనేది కనీసం కొద్దో గొప్ప తాగితే ఎలాగో చెడిపోతుంది కనీసం ఆ ఉన్నకాడి కన్నా కొద్దో గొప్ప ప్రజలకు మంచి ఆరోగ్యం ఇచ్చే ప్రయత్నం ఒకటి మా ప్రభుత్వ హయాంలో జరిగింది ఈ రోజు విచ్చలు విడిగా ప్రజల ఆరోగ్యాన్ని పనంగా పెడుతూ ఈరోజు కరప్షన్ అనేది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందో కంటి ముందర కనిపిస్తూ ఉంది ఒకవైపున ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు బెల్ట్ షాపులు ఇల్లీగల్ పర్మిట్ రూములను అమ్ముతూ ఉన్నారు కంటికి కనపడతా ఉంది మరోవైపున ఇల్లు సిట్టు స్పూరియస్ లిక్కరు విచ్చలు విడిగా తాగిస్తున్నారు ప్రతి నాలుగు ఐదు బాటల్లో ఒక బాటిల్ మరోవైపు ఈ ప్రైవేట్ మాఫియా లిక్కర్ షాపులు ఏదైతే ఇండింట్ ప్లేస్ చేస్తారో వీళ్ళకి కావాల్సిన డిస్టరీలకు వీళ్ళకి కావలసిన బ్రాండ్లు వీళ్ళకి కావాల్సిన డిస్టరీలకు అవి మాత్రమే సప్లై గవర్నమెంట్ డబ్బులు కట్టి వీళ్ళకి సప్లై చేస్తా ఉంది అది ఇంకొక స్కామ్ నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ మా జోగి రమేష్ మీద డైవర్ట్ చేస్తూ ఆరోపణలు చేశారు మా జోగి రమేష్ రెండు ఫోన్లు ఇలా చూపించినాడు అయ్యా ఈ నా ఫోన్లు నా ఫోన్లో నుంచి నాకు ఆ జనార్దం రావు అనేవాడు ఎవడో తెలియదు నా జీవితకాలంలో ఒకసారి ఏదో ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో ఏదో ఫోటో తెలుగుదేశం వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు పన్నెండేళ్ళ కిందట ఒక పెళ్లిలో కలిసి పెళ్ళిలో ఆయన కూడా పెళ్లికి వచ్చినాడు వచ్చినప్పుడు ఆ ఫోటో తీసిన ఫోటో అది అసలు ఆ మనిషితో నాకు పరిచయం పరిచయాలే లేవు మాట్లాడే సంబంధాలు లేవు సత్సంబంధాలు అంతకన్నా లేవు ఇదిగో నా ఫోన్లో అని చెప్పి జోగి రమేష్ చూపించినాడు మరి జోగి రమేష్కు పరిచయమే లేని వ్యక్తితో చాట్స్ జరిగినట్టుగా ఫోన్ తప్పిపోయిన ఫోన్ తప్పిపోయిన జనార్దన్ రావు ఫోన్ పోయింది అని చెప్తా ఉన్న జనార్దన్ రావు ఫోన్లో నుంచి రిలీజ్ అవుతాయి ఆ చాట్స్ అంటే ఏ స్థాయిలోకి వీళ్ళు దిగజారిపోతూ ఉన్నారు చూడండి ఒకసారి అంటే ఒక ఫ్యాబ్రికేట్ చేసే కార్యక్రమం ఏకంగా వాళ్ళ ఫోను తీసుకోవడము ఆ ఫోన్లో చాట్స్ వీళ్ళే జనరేట్ చేయడము మళ్ళీ ఎవరైనా కోర్టుకి వెళ్ళి మా జోగి వెళ్ళి కోర్టులో కేసు వేసినాడు సీబీఐ ఎంక్వైరీ అడుగుతూ ఇది ఈ పాట చూపిస్తూ అప్పుడేమంటారు ఫోన్ లేదు పోయింది పోయిందని ఆయనే కంప్లైంట్ ఇచ్చినాడు ఫోనే లేదు కదా అని వెళ్ళంటా కానీ ఈ లోపల డ్యామేజ్ చేసి చేస్తూ ఉన్నారు కదా డైవర్షన్ పాలిటిక్స్లో అంటే ఒక మనిషిని ఒక వ్యక్తిత్వ హరణం కాదా ఇది అని అడుగుతా ఉన్నా నువ్వు చేసిన తప్పు నువ్వు చేసింది తప్పు ఒక యదవ పని ఆ యదవ పనిలో టాపిక్ని డైవర్ట్ చేసేందుకు ఇంకొక మనిషి మీద అమాండాలు వేయడం ఇరికిచ్చే కార్యక్రమం చేయడం ఇరికిచ్చే కార్యక్రమంలో ఏకంగా ఎవిడెన్సెస్ క్రియేట్ చేయడం అన్యాయం కాదా ఇదని అడుగుతా ఉన్నా మొన్న మొన్న ఇంకొకరు ఇరికిచ్చేదాని కోసం పదకొండు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని పోయి వీళ్ళ డబ్బులు ఇళ్ళ డబ్బులు తీసుకొని పోయి ఆడబెట్టి ఆ డబ్బులు లిక్కర్ స్కామ్ అని చెప్పి తీరా ఇల్లు పోయి ఆ లిక్కర్ ఆ డబ్బులు నోట్ల మీద ఉన్న నోట్ల నెంబర్లు ద్వారా ఆ ఎవరి బ్యాంక్ అకౌంట్లో నుంచి డ్రా చేసినారు ఎప్పుడు డ్రా చేసినారు డీటెయిల్స్ ఇమీడియట్లీ తెప్పించండి అని చెప్పి వీళ్ళు కోర్టులో ఫైల్ చేసినారు కేసు ఆర్బీఐకి లేఖలు రాసినారు ఎవరు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు వెంటనే మాటలు లేవు ఎక్కడైనా కానీ పదకొండు కోట్ల రూపాయలు ఎక్కడైనా ఇటువంటి డబ్బులు దొరికితే ఏం చేస్తారు డబ్బులు పక్కన పెడతారు కదా ఎవరైనా పక్కన పెట్టలే పక్కన పెట్టలేదని చెప్పేసి కలిపేస్తామంటే కలుపుతారు డబ్బులు అంటే వీళ్ళే డబ్బులు ప్లాంట్ చేస్తా ఉన్నారు అది ఇంజనీరింగ్ కాలేజ్ డొనేషన్లో డబ్బు